అయ్యో, బాబుకు ఒళ్ళంతా కాలుతుంది. ఏవండి, ఏవండి, తొందరగా లేవండి. బాబుకు ఒళ్ళంతా కాలుతుంది, తొందరగా హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి. ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు? వెళ్దాం పదండి.
జేబులో రూపాయి కూడా లేదే, వాడిని హాస్పిటల్ ఎట్లా తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నా.
మీ ఫ్రెండ్స్కు మీరు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు కదండి, ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి అడగండి.
హలో రాజు, ఒక 1000 రూపాయలు ఉంటే పంపవారా? మా కొడుకు జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
నా దగ్గర లేవురా, సారీ రా మామ.
హలో మామ, మా కొడుకు జ్వరం వచ్చిందిరా, నాకు ఒక 1000 రూపాయలు.
హలో మామ, నేను బండి మీద ఉన్నారా, నాకు వినబడతలేదురా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఆగురా మామ.
హలో? అరే మామ.
ఏమన్నారండి మీ ఫ్రెండ్స్?
వాళ్ళ దగ్గర లేవాటనే.
చూసారా అండి, మీకు జీతం పడ్డ రోజు బెల్లం చుట్టూ ఈగలు చుట్టినట్టుగా మీ ఫ్రెండ్స్ నీ చుట్టూ తిరిగేవాళ్ళు. ఈ రోజు నీకు కష్టం వస్తే ఏ ఒక్కరు నీకు సాయం చేశారా? అయినా వాళ్ళని ఏం లాభం లే, నీకు బుద్ధి ఉండాలి.
అమ్మ నాన్న ఏమనద్దు.
మీ దగ్గర డబ్బు ఎక్కువైతే దాచుకోండి, అది ఏదో ఒక రోజు మీకే ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కు మీరు ఎంత పెట్టినా పెట్టినంతసేపే మీ భజన చేస్తారు తప్ప నీకు కష్టం వచ్చిన రోజు ఏ ఒక్కడు కూడా రాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం.